ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, యూట్యూబ్ కుటుంబ సభ్యులారా, ప్రభుయేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? మరి మేల్కోండి, మేల్కొని మీ పిల్లల్ని కూడా మేల్కొల్పండి. మరి ప్రార్థనలో, వాక్య పరిచర్యలో మీరు కూడా పాల్గొని దేవుని ఆత్మీయ మేలు, దీవెనలు, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, మరి గత కొన్ని దినాల నుండి, కొన్ని రోజుల నుండి, కొన్ని నెలల నుండి దేవుని వర్తమానాన్ని మనం వింటూ వస్తున్నాం. సంతృప్తి గల దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. పిల్లరా, ఈ గొప్ప లాభ సాధనం మనుషులకు అర్థం కావట్లా, ప్రజలు గ్రహించట్లేదు. ఎందుకంటే ఈ గొప్ప లాభ సాధనం కంటికి కనపడదు, చెవికి వినపడదు, హృదయానికి గోచరం కాదు. అంత గొప్ప లాభ సాధనాన్ని దేవుని వాక్యముతో మీకు దొరుకుతుంది అని చెప్పుటకు నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. పిల్లలు, చాలామంది వ్యర్థమైన లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేవంటి వాటి వైపే మనుషుడు పరిగెడుతూ ఉన్నారు బాబు. అందుకే పెద్దలు ఒక సామెత చెబుతుంటారు, పరిగెత్తి పాలు తాగుట కంటే నిలబడి నీళ్లు త్రాగుట శ్రేష్టం. బాబు, పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు, పాపం వైపు పరిగెడుతున్నారు, లోకం వైపు పరిగెడుతున్నారు, శరీర కార్యముల వైపు పరిగెడుతున్నాడు. ధనవంతుడు పిల్లరా లోకం వైపు పరిగెత్తాడు, సన్నని నార వస్త్రాలు ధరించాడు, మంచి భోజనాన్ని చేస్తున్నాడు, మంచి పదార్థాలు తింటున్నాడు. కానీ అదే గ్రామంలో పేదవాడు, దరిద్రుడైనటువంటి లాజరు తినడానికి తిండి లేక అవస్థపడుతూ ఉన్నాడు. అతని శరీరమంతా కురుపులే, శరీరమంతా కురుపులే, కుక్కలు లాగుతున్నాయి పిల్లరా, కుక్కలు లాగుతున్నాయి. ఎంత దుర్వాసన వస్తున్నాడు, ఎంత నీసువాసన వస్తున్నాడు, ఎంత అశుభ్రమైనటువంటి వ్యక్తిగా లాజరు ఆడ కనబడుతున్నాడు. పిల్లలు, మనం గమనం చేసినట్లయితే దైవ వాక్యములో, దేవుని వాక్యములో శ్రేష్టమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైన మాటను దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు, దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి మనము దేవునిలో, ఆత్మీయతలో, భక్తిలో మనము నిలిచిన వారముగా ఉండాలి. అప్పుడే సంతృప్తి కలిగిన దైవభక్తి మనము కలిగి ఉంటాము అని దేవుని వాక్యము దేవుడు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునామని స్తోత్రం.
కాబట్టి పిల్లరా, మనము దేవునిలో, దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని, విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించు వారముగా మనం ఉండాలి అంటే లోకము తట్టు మనం చూడకూడదు. లోక సంబంధమైన సుఖభోగాలను మనము ఆపేక్షించకూడదు, ఆశించకూడదు. మనము క్రీస్తు సువార్తను, దేవుని వాక్యం మీద మనసు పెట్టి మనము నిలిచిన వారముగా ఉంటే అదే సంతృప్తి కలిగిన దైవభక్తి అని దేవుని వాక్యము దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, లాజరు అక్రమానికి, శరీర కార్యాలకు, శరీర సంబంధమైన సహవాసాలకు, చెడ్డ సహవాసాలకు ఒకవేళ లోబడితే అతనికి మంచి భోజనం దొరికేదేమో, మంచి వస్త్రం దొరికేదేమో, మంచి స్థితిగతులు ఉండేవాడేమో. కానీ వాటేటిని ప్రియులరా లాజరు ఆశించలేదు. వాటేటిని కూడా మనసును పెట్టుకోలేదు. తన మనసులో ఉందంతా ఎవరు తెలుసా? సంతృప్తి కలిగిన దైవభక్తి, దైవభక్తి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత దైవభక్తి అంటే పిల్లల, ఆర్థికత ఒక పక్కన లోకం వైపు లాగుతుంది, ఆకలి ఒకవైపు లోకం వైపు లాగుతూ ఉంది, పరిస్థితులు ఒకవైపు లోకం వైపు లాగుతూ ఉంది. అందుకనే వాటన్నిటినీ దూరపరచుకుంటారు. అది బైబిల్ చక్కని మాట రాయబడింది పిల్లరా, చాలా శ్రేష్టమైన మాట. మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయం 28 వచనం మనం చూసినట్లయితే, ప్రయాసపడి పాపభారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. బాబు, అది ఆత్మ సంబంధమైన విశ్రాంతి. ఒకవేళ దరిద్రుని అంటాడుతున్నా, ఆకలిని అంటాడుతున్నా, దేవుడు సన్నిధిలో విశ్రాంతి దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ సంబంధమైన విశ్వాసమును కలిగి జీవించాలి అంటే దేవుని వైపే నువ్వు చూడాలి, దేవుని వాక్యం వైపే నువ్వు చూడాలి, సంఘం వైపే నువ్వు చూడాలి. అలా లాజరు చూచాడు కాబట్టే పిల్లరా లాజరు చనిపోయాడు. లోకములో ఉన్నవారు, బంధువులు, గ్రామములో ఉన్నవారు ఎవ్వరు వెళ్ళలేదు. కానీ ఆకాశము మహాకాశములున్న దేవాది దేవుడు చూచి తన దూతలను పంపించాడు, తన దూతలను పంపించాడు. మీరు వెళ్ళండి, ఆత్మను పరలోకానికి, మహిమగల దేశానికి, మహిమగల రాజ్యానికి తీసుకురండి అని పంపించాడు. పంపించి ఏం చేసిందో తెలుసా పిల్లరా? లాజరు ఆత్మ అబ్రహాము రొమ్మున ఆనుకుందంట. ఎంత విశ్రాంతి అండి!
భారముతో, ఒకవేళ లాజరు ఆకలి భారంతో ఉన్నాడేమో, కురుపుల భారంతో ఉన్నాడేమో, వస్త్రహీనుడు భారంతో ఉన్నాడేమో, అవన్నీ దేవుడు తీసివేసి శాశ్వతమైన విశ్రాంతిలోనికి లాజరును తీసుకొచ్చాడు. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత. భూలోకంలో ధనవంతుడు ఇక్కడే విశ్రాంతి నాకుంది, ఇదే విశ్రాంతి అనుకొని లోక సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నాడు. కానీ చనిపోయిన తర్వాత, పాతాళములో పడిపోయిన తర్వాత, పాతాళములో అగ్నిగుండములో కాలుతున్నప్పుడు పిల్లరా దప్పికై దాహమై కనులెత్తి పైకి చూడగా అబ్రాహాము రొమ్మున ఆనుకున్నటువంటి తన ఊరువాడైనటువంటి తన బల్ల యొద్ద పడిన రొట్టె ముక్కలు ఏరుకొని తిన్నటువంటి లాజరును చూశాడు. పిల్లరా, లాజరుని చూచి బిగ్గరగా కేకేస్తున్నాడు, తండ్రివైన అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరము చూపు, నా యందు కనికరము చూపు. నాలుక ఎండిపోతుంది, గొంతు ఎండిపోతుంది, నాలుక పెడసు కట్టుకుపోతుంది, దాహమేస్తా ఉంది. ఈ రొమ్మున ఆనుకున్నటువంటి లాజరు ఏలుతో ఒక చుక్క నీటి బొట్టు నా అంగిట్లో వేయించు. ఏమండి, భూలోకంలో ఉన్నప్పుడు దేవుని మాట విన్నావా? లాజరు ఎంత భక్తిగా ఉన్నాడు, ఎంత విశ్వాసిగా ఉన్నాడు, ఎంత దైవికమైన జీవితాన్ని కలిగి జీవించాడో ఎప్పుడైనా నువ్వు గ్రహించావా? ధన అహంకారంలో ఉన్నావు, డబ్బు అహంకారంలో ఉన్నావు, ధనవంతుడని గర్వంతో ఉన్నావు. దేవుడన్నా, దేవుని వాక్యమన్నా, దేవుని బిడ్డలన్నా అసహించుకున్నావు, అసహించుకున్నావు. అలాంటి వారిని దేవుడు పిలుస్తున్నాడు. మత్తయి రాసిన సువార్త 11:28లో, ప్రయాసపడి పాప భారం మోస్తున్న సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. దేవుని దగ్గరికి వస్తే నీ పాప భారం అంతా తీసివేస్తాడు, నీ గర్వ స్వభావాన్ని తీసివేస్తాడు, నీ లెక్కలేని స్థితిని దేవుడు తీసివేస్తాడు, తిరుగుబాటు స్వభావాన్ని తీసివేస్తాడు, నీకు విశ్రాంతినిస్తాడు. లాజరు శాశ్వతమైన విశ్రాంతిలో ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ బాబు, అక్కడ ఆకలి దప్పులు ఉండవు. ఏమండి, ఏ బాధ అక్కడ కనపడదు, ఏ నిట్టూర్పు అక్కడ ఉండదు. ఆమేన్, హల్లెలూయా. మహిమ కలిగినటువంటి దేశంలో, పరలోకములో లాజరు ఉన్నట్లుగా దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఏ బాబు, లోకములో ఉన్న సిరి సంపదలు చూచి మిడిసిపడబాకు, అదిరిపడబాకు. అందుకే ప్రసంగిలు అంటాడు, నేను ఎంతో ధనవంతుడు, ధనం కలిగి ఉన్నాను, ఎంతో స్థితిమంతుడుగా కలిగి ఉన్నాను, కానీ సూర్యుని కింద ఉన్నదంతయు వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అంటాడు. మహాజ్ఞాని సొలొమోను అన్ని అనుభవించాడు, అన్ని చూశాడు. కానీ ఆఖరికి ఆయన తెలుసుకున్న గొప్ప ఆత్మీయత ఏం తెలుసా? సూర్యుని కింద కనబడేవన్నీ వ్యర్థమే. మరి అర్థం కానిది ఏందంటే లాజరున్న మహిమ కలిగిన దేశం, పరలోక రాజ్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేశంలో, ఆ పరలోకములో దేవుని సహవాసములో నువ్వు ఉండాలి అంటే, అయ్యా బాబు, నువ్వు బ్రతికుండగానే, నీవు జీవించుచుండగానే, నీ ఆయుష్కాలము భూమి మీద ఉన్నంత కాలం దేవుని సన్నిధిలో మోకాళ్ళు వంచి ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో అంగలార్చి ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి నీవు నడువు. అది సంతృప్తి కలిగిన దైవభక్తి పిల్లరా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బాబు, ప్రజలకు కనపడాలని, మనుషులు కనపడాలని, ఇంటి వారికి కనపడాలని, గ్రామస్తులు కనపడాలని నటించే జీవితము ఆత్మీయ జీవితమును కలిగి ఉండవద్దు. ఉంటే ఎచ్చగా అయినా ఉండు, చల్లగా అయినా ఉండు, నులివెచ్చని జీవితాన్ని కలిగి ఉండవద్దు. లాజరు ఆత్మీయతలో స్థిరమైన వాడిగా ఉన్నాడు, బలమైన వాడిగా ఉన్నాడు. కాబట్టే దేవుడు తన దూతలను పంపి లాజరు ఆత్మను పరలోకానికి తీసుకువచ్చి ఆ మహిమగల దేశంలో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత! ధనవంతుడు కనబడుతున్నాడు, నా ఊరు వాడే, నా బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలు తిన్నవాడే లాజరు. గుర్తుపట్టాడండి. రేపు ఎప్పుడైనా సరే పిల్లరా, నువ్వు నేను మరణిస్తే నీ స్థితిని బట్టి నా స్థితిని బట్టి మనం ఉండే స్థలాల్లో నువ్వు నేను గుర్తుపడతాం, నీవు నేను చూసుకుంటాం. చాలా జాగ్రత్తగా మనము బ్రతకాలి, చాలా జాగ్రత్తగా మనము జీవించాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనంలో మనం గమనం చేస్తే, తండ్రి వారిని పిల్లరా అనుగ్రహించినటువంటి మహిమలో, తండ్రి అనుగ్రహించినటువంటి దేశంలోని మనం ఉంటాం. ఎవరు ఉంటారు అంటే సంతృప్తి కలిగిన భక్తిలో ఉన్నవారు మాత్రం అక్కడ ఉంటారు. అలాంటి విశ్వాస జీవితం కలిగిన వారే అక్కడ ఉంటారు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, ధనవంతుడు మరణించాడు, పాతాళములో ఉన్నాడు, పాతాళంలో ఉన్నాడు. లూకా రాసిన సువార్త 16:23వ వచనంలో ధనవంతుడు ఎక్కడున్నాడంటే పాతాళములో ఉన్నాడు, పాతాళంలో ఉన్నాడు. మండుచున్న అగ్ని గంధకములో ఉన్నాడు.
కాలుతున్నాడు, అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఆ స్థితిని ఉండకూడదు. అదే అంటున్నాడు దేవుడు. ఆ స్థితి నీకు రాకుండా ఉండటానికే చక్కగా ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి పాపభారం మోస్తున్న సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి. కులంతో పనిలే, మతంతో పనిలే, వర్గంతో పనిలే. ఏమండి, నువ్వు ఎర్రవారవా, తెల్లని వారా, నల్లని వారవా, నువ్వు తెలుగు మాట్లాడి, హిందీ మాట్లాడి, ఇంగ్లీష్ మాట్లాడవా, ఏ భేదం లేదు. అందరూ ఆయన యొద్దకు వస్తే నీ పాప భారాన్ని తీసివేస్తాడు. మహిమ కలిగినటువంటి లాజరు ఉన్నటువంటి ఆ దేశంలోనికి నిన్ను కూడా దేవుడు ఆహ్వానిస్తూ ఉంటాడు. నీకు కూడా స్థలాన్ని కల్పించువాడుగా ఉంటాడు. అది నువ్వు పొందుకోవాలి, అది నువ్వు సంపాదించుకోవాలి అంటే సంతృప్తి కలిగిన దైవభక్తి నీలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల్లో ఉండాలని, ఉంటే చూడాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. ఉంటావా? అలా ఉంటే నువ్వు బ్లెస్ చేయబడతావు, అలా ఉంటే నువ్వు దీవించబడతావు, అలా ఉంటే నిన్ను బట్టి నీ కుటుంబం, నీ బిడ్డలందరూ కూడా ఆశీర్వాదకరంగా మలచబడతారు. చాలామంది పిల్లల ఈరోజు తాత్కాలికమైన భక్తిలో జీవిస్తారు. అలా ఉండకూడదు. ఆచార సంబంధమైన భక్తిలో జీవిస్తారు, అలా ఉండకూడదు. అలవాటు సంబంధమైన భక్తిలో జీవిస్తారు, అలా ఉండకూడదు. మనం ఆత్మీయతలో, భక్తిలో, విశ్వాసములో నిలిచిన వారమై ఉంటే, నిలిచిన వారమై ఉంటే అదే సంతృప్తి కలిగిన దైవభక్తి. ఆ దైవభక్తి పిల్లరా పరలోక రాజ్యానికి చేరుస్తుంది. మహిమగల దేశంలో మనం చేరతాం. అబ్రాహాము రొమ్మున మనం ఆనుకుని వారముగా ఉండేవారముగా మనం ఉంటాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం, దేవుని కొరకు మనం జీవిద్దాం. నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులముగా, హక్కుదారులముగా మలచబడదాం. అటు కృప, అటు సమాధానము దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు మీరు మా మధ్య ఉన్నారు, మాతో ఉన్నారు, అందుకే నీకు వందనాలు. ఈ వాక్యం ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఈ పురాతన కాలంలో తలలు వంచి ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి యూట్యూబ్ కుటుంబీకులందరినీ ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి. మా సంఘాలను, మా పరిచర్యను ఆశీర్వదించి దీవించమని, బలపరచమని, తోడుగా ఉండమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి మాకు చీరాల్లో 3 స్థలాల్లో ఆరాధన జరుగుతుంది. మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో మా చర్చి ఉంది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళని వారు రండి, దేవుని వాక్యాన్ని వినండి, ప్రార్థన చేయించుకోండి, ప్రార్థనలో పాల్గొనండి, ఆత్మీయ మేలు పొంది పరలోక రాజ్యానికి వారసులు కాండి.
రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో చర్చి ఉంది. ఆడ ప్రతి ఆదివారం ఉదయం 9:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. రండి, జీవము కలిగిన దేవుని మాటలు వినండి, ఆత్మీయ మేలు పొందండి. మూడో ఆరాధన పేరల్ హై స్కూల్ దగ్గర మా చర్చి ఉంది. మరి ప్రతి ఆదివారం ఉదయం 11:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. మరి రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందండి. అలాగే ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. శోధనల చేత శోధించబడుతున్నారా? బాధల చేత బాధపడుతున్నారా? దయ్యముల చేత పీడించబడుతున్నారా? చేతబడి శక్తుల చేత మీరు పీడించబడుతున్నారా? రండి, ప్రార్థన చేయించుకోండి, విడుదల పొందండి. దేవుని మహిమార్థమైన జీవితంలో మీరు జీవించి ఆత్మీయ మేలు, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తాం. మా సంఘాల కొరకు, పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మేము మీ కొరకు, మీ కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును, ఎత్తమైన వాక్యానికి వినుచున్న వారందరికీ, విని యూట్యూబ్లో ఇంకొకరికి ఫార్వర్డ్ చేస్తున్నటువంటి బిడ్డలందరికీ, పరిచర్యలో పాల్గొన్న ప్రతి బిడ్డకును ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, ఆశీర్వదించి, దీవించి బలపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.